పామును రెచ్చగొట్టడం ఎంత ప్రమాదమో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. ఒక వ్యక్తి నాగుపాము ముందు నిర్లక్ష్యంగా నాగిన్ డాన్స్ చేస్తూ నానా హంగామా చేశాడు. దాన్ని చేతుల్లోకి తీసుకుని మెడకు చుట్టుకొని దానికి ఇబ్బందులు పెట్టాడు. దీంతో తిరగబడిన పాము అతనిపై దాడి చేయడంతో అతగాడికి తిక్క కుదిరిందే. అప్పటి వరకు జోష్గా ఉన్న సీన్ కాస్త సీరియస్గా మారిందే. వైరల్ వీడియో ప్రకారం ఒక వ్యక్తి సన్ గ్లాసెస్ ధరించి నాగుపాము ముందు ఫన్నీగా నాగిని డాన్స్ చేస్తూ కనిపించాడు. దాన్ని చేతిలో పట్టుకుని కింద పడేసి మళ్లీ పట్టుకుని మెడలో వేసుకుని నానా హంగామా సృష్టించాడు. అయితే ఇలా చేస్తున్న సమయంలో పాము ఒక్కసారిగా అతన్ని కాటు వేసినట్లు తెలుస్తుంది. అయినప్పటికీ ఆ యువకుడు ఏమీ జరగనట్లుగా దానితో ఆడుకుంటూనే ఉన్నాడు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత సదరు యువకుడికి సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చింది. పాము కాటు వేయడంతో అతడి చేతికి తీవ్ర గాయమైనట్లు తెలుస్తుంది. ఈ షాకింగ్ వీడియోను ఓ యూజర్ తన ఎక్స్ హ్యాండిల్స్ తో పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ కింద పాముతో ఆటలొద్దు అని క్యాప్షన్ రాసుకొచ్చాడు. అయితే ఈ వీడియో కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ తమదైన రీతిలో కామెంట్స్ చేస్తున్నారు. ఒక యూజర్ పాములు మీ అన్నదమ్ములు కావు, జీవిత విలువలు అర్థం చేసుకోండి, ఇలా ప్రమాదాలతో ఆడుకోకండి అని రాసుకొచ్చాడు.